సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. సో నేనైతే ఛాయ్ తాగుతున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మన సబ్స్క్రైబర్లందరినీ, మన వ్యూస్ అందరినీ కలవాలని నేనైతే లైవ్లోకి వచ్చాను. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. సో ఫ్రెండ్స్, నా వీడియోలన్నీ చాలా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట. చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో అయితే మీ ముందుంటాను. కొంచెం బిజీగా ఉన్నానన్నమాట, అందుకే నేనైతే వీడియోస్ తీయట్లేదు. తీస్తాను వీడియోస్ కంపల్సరీ. హాయ్, ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాతో చాట్ చేయొచ్చు. ఈరోజు నేను ఛాయ్ బాగా పెట్టుకున్నాను, చాలా బాగున్నాయి ఛాయ్ అయితే. హాయ్ అండి. హరీష్ అంట. సో ఫ్రెండ్స్, మనకి బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఫైవ్ థౌజండ్కే మన మంచి మంచి హోల్సేల్లో ఉండే షాపులు అయితే నేనైతే వీడియోస్ తీసానండి. ఆ వీడియోస్ చూడండి. మనకి ఫైవ్ థౌజండ్కే మనం అయితే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. అర్బాస్ టెక్స్టైల్ కానీ, మాయా టెక్స్టైల్ కానీ, అలాగే చాలా నేను చాలా వీడియోస్ తీశాను. చూడండి, ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్ని అయితే. చాలా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే ఉన్నాయండి. మీరు చూడండి. మీరు చూస్తే నిజంగా నాకు కామెంట్స్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే ఉన్నాయండి. మనకి కిచెన్ వేర్కి సంబంధించినవి ఆగ్రోమిక్ వీడియో కూడా తీశాను, చూడండి ఒకసారి. చాలా మంచి స్టీల్, అల్యూమినియం కానీ బ్రాండెడ్ ఐటమ్స్ మీద వా కూడా వాళ్ళ దగ్గర అయితే డిస్కౌంట్లు అయితే నడుస్తున్నాయండి. ఒకసారి అయితే ఆగ్రోమిక్ను కూడా విజిట్ చేయండి. హాయ్ అండి. ఛాయ్ బాగున్నాయండి ఈరోజు. మంచి ఛాయ్ తాగుతూ మన సబ్స్క్రైబర్లతో ఇలా లైవ్లో ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగున్నాయండి, మంచి మంచి వీడియోసే ఉన్నాయి. ఒకసారి అయితే మీరు చూడండి. అర్బాస్ టెక్స్టైల్ అయితే శారీ బిజినెస్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. అర్బాస్ టెక్స్టైల్లో ఫైవ్ థౌజండ్ నుండి అయితే మనం అయితే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఆశా ఫ్యాషన్ అనమాట, అందులో కూడా మనకి డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. వాక్పతి కార్పొరేషన్ దాంట్లో కూడా డ్రెస్సెస్ బాగున్నాయండి. మనం బిజినెస్ చేసుకోవాలంటే చాలా బాగుంటాయి అవన్నీ.
ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చండి. మనం డ్రెస్సెస్ బిజినెస్ కానీ, అలాగే శారీ బిజినెస్ కానీ, ఏ బిజినెస్ అయినా మనం ఈజీగా చేసుకోవచ్చు. మినిమం డ్రెస్సెస్ అయితే బొటిక్ పెట్టుకోవాలంటే minimum ten thousand twenty thousand ఉండాలి. అదే శారీ బిజినెస్ చేయాలి అని అంటే ఫైవ్ థౌజండ్ నుండే మనం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. బిజినెస్ స్టార్ట్ చేసేసుకుంటే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా. సో మీరైతే లేట్ చేయకండి. హోల్సేల్లో ఉండే షాపులన్నీ నేనైతే వీడియోస్ తీశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. వీడియోలో చాలా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. హాయ్ అండి అందరికీ. ఇంకా ఎవరైనా ఆన్లైన్లో ఉంటే నాతో చాట్ చేయొచ్చు, నేను మెసేజ్ ఇస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. సో ఎవరు లేరు లైవ్లో. సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ నేను రేపు ఇదే టైంకి లైవ్లోకి వస్తాను. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయాలన్నా, అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలి అని అనేది మీరైతే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను తీస్తానన్నమాట. తప్పకుండా మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ నాకు ఉండాలి. మీ సపోర్ట్ ఉండబట్టే నేను ఎంతవరకు వచ్చానన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా నేను ఎలాంటి షాపింగ్ వీడియోస్ తీయాలి, ఇంకా మంచి మంచి వీడియోస్తో ఎలాంటి అని అనే మీరైతే నాకైతే కామెంట్స్ చేయండి. నేను అలాంటి వీడియోసే నేను తప్పకుండా తీస్తాను. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే కిచెన్ వేర్కి సంబంధించినవి ఉన్నాయి, అలాగే స్టీల్ ఐటమ్స్ అయితే ఆగ్రోమిక్ అయితే చాలా బెస్ట్ హోల్సేల్ అండి. అది మనకి గిఫ్ట్ ఐటమ్స్ కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా చూడండి, ఓకేనా? లైవ్లో ఎవరూ లేరు, మళ్ళీ నేను ఇంకోసారి మీ మిమ్మల్ని మీట్ అవుతాను, ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్టింగ్ ఉండబట్టి నేను ఎంత దూరం వచ్చాను. Thank you for watching. Bye friends.